సికింద్రాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్తో కలిసి అర్హులకు రేషన్ కార్డులు పంపిణీ చేశారు. కంటోన్మెంట్లో 1150 మందికి రేషన్ కార్డులు అందజేసినట్లుగా మంత్రి తెలిపారు. గత ప్రభుత్వంలో ఉప ఎన్నికలు, ఎన్నికల సమయంలోనే ప్రభుత్వ పథకాలకు ప్రాధాన్యత ఉండేది అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అర్హులైన వారందరికీ ప్రభుత్వ పథకాలు అందజేస్తున్నట్లుగా తెలిపారు. ఆషాఢ మాసంలో బోనాల పండుగ సంబరాలు జరిగితే శ్రావణ మాసంలో రేషన్ కార్డుల సంబరాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత ప్రజలకు న్యాయం చేయడమే ప్రధాన కర్తవ్యంగా మా ప్రభుత్వం కార్యక్రమాలు కొనసాగిస్తా ఉంది. ఎన్నికైన 48 గంటల్లో ప్రధానమైనటువంటి ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతూ మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం సౌకర్యాన్ని ప్రారంభించినాం. దాని తదుపరి పేదలకు సంబంధించిన 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తూనే ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కొరకు, ఉప ఎన్నికల కొరకు సంబంధం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తూనే 6 కిలోల సన్న బియ్యాన్ని ఇస్తా ఉన్నాం. గత మాసం హైదరాబాద్ లో బోనాల పండుగ జరిగితే ఇప్పుడు రేషన్ కార్డుల పండుగ జరుగుతూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్ల పండుగ జరిగింది. దాని తర్వాత 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం కొనసాగింది. ఈ విధంగా రైతులకు సంబంధించిన కార్యక్రమం.
ఏజెన్సీ గ్రామాలు.